హాయ్ అండి, welcome to my channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇంకొక బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మేము వచ్చేసాం చంద్రశేఖర్ ఆజాద్ పార్క్. ఇది ప్రయాగ్‌రాజ్‌లో ఉందండి, సివిల్ లైన్స్ దగ్గరలో ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారా పార్థ హ్యాపీనెస్. ఆ పార్క్ చూసి అక్కడ ఉన్న పిల్లలందరినీ చూసి చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. చాలా ఫ్యామిలీస్ ఇక్కడ పిక్నిక్ లాగా ఫుడ్ అవి తెచ్చుకొని కూడా ఎంజాయ్ చేశారు. ఫాలోడ్ బై అక్కడ లైట్ I mean లేజర్ షో జరుగుతోందండి. సో ఎంట్రీ టికెట్ వచ్చేసి 50 రూపీస్. Let's see అని చెప్పేసి వెళ్ళాం. ఈ లేజర్ షో థీమ్ వచ్చేసి మహాకుంభ అనమాట. అవి ఇప్పుడు కుంభమేళ జరగబోతోంది కదా జనవరిలో. సో దాని థీమ్ మీద ఈ laser light and sound show అనమాట. ఇది నాకైతే చాలా చాలా నచ్చిందండి. ఇక్కడ ఒక వాటర్ ఫౌంటైన్ ఉందన్నమాట. చూసారా ఈ వాటర్, ఈ లైట్స్. అసలు నిజంగా చెప్పాలంటే నేనైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను. చాలా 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 బాగుంది. అంటే స్టార్టింగ్ ప్రయాగ్రాజ్ నెహ్రూ గారి టైం అంతకు ముందు నుంచి కూడా ప్రయాగ్రాజ్ ఏంటి, ఎలాగా, అండ్ ఇక్కడ సంగం గురించి ఎవ్రీథింగ్ అండి. మనం స్టూడెంట్స్ కనుక ఎవరినైనా తీసుకొని వస్తే వాళ్ళకి చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ ఇక్కడ వీళ్ళు చేసిన ఈ కుంభమేళా థీమ్ కానీ, అండ్ ప్రయాగ్‌రాజ్‌లో ఉన్న ఈ చంద్రశేఖర్ ఆజాద్ పార్క్కి ఆ పేరు ఎలా వచ్చింది, ఇంతకుముందు ఈ ఏరియాని కంపెనీ బాగ్ అనేవాళ్ళంట. సో ఆ కంపెనీ బాగ్ అంటే ఏంటి, ఎవ్రీథింగ్ ప్రయాగ్రాజ్ గురించిన మనకి చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. నాకైతే చాలా చాలా నచ్చింది. ఇక్కడ అంటే సినిమా ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. యాక్చువల్గా మేము కూడా అనుకున్నాం పుష్ప 2 మూవీకి వెళ్దామని, బట్ థియేటర్లో ఈ మన పాత రోజులు కాదు కదా విజిలేస్తూ సినిమా చూడటానికి. ఇదేంటంటే ఓపెన్ స్పేస్ అనమాట. మీరు గడ్డి మీద అక్కడ కూర్చొని, అంటే పార్క్ లాగా అనమాట, అక్కడ కూర్చొని చూడాలంటే 30 రూపీస్ టికెట్ అంట. బెంచ్ మీద కనుక కూర్చోవాలంటే 50 రూపీస్ టికెట్ అంట. నాకైతే ఓకే, మనం సినిమాకి వెళ్ళి పాప్కార్న్ పెట్టేంత ప్రైస్ కూడా లేదు కదా, సో let's see అన్నట్లుగా వెళ్ళాము. ఇక్కడ చూసారా కుంభమేళా థీమ్తో ఎంత ఎంత బాగుందంటే మీరు కూడా మస్ట్ వాచ్ అండి. మీరు తెలుగు వాళ్ళు అయ్యుండి ప్రయాగ్‌రాజ్‌లో ఉంటున్నట్లయితే, మీరు నా వ్లాగ్స్ చూస్తున్నట్లయితే, ఆర్ మీరు ప్రయాగ్రాజ్ చూడటానికి వచ్చి మీకు టైం ఉంది అనుకుంటే చంద్రశేఖర్ ఆజాద్ పార్క్ కనుక వస్తే మీరు ఖచ్చితంగా ఈ లైట్ అండ్ సౌండ్ షోని చూడండి. చాలా బాగుంది. ఇక్కడ చూసారా ఎంతమంది చూస్తున్నారో. మేము కూడా నిజంగా చాలా చాలా ఎంజాయ్ చేసామండి. ఫ్యామిలీతో వస్తే ఒక సండే మీరు ప్లాన్ చేసుకొని కనుక వస్తే చంద్రశేఖర్ ఆజాద్ పార్కులో ఎవ్రీథింగ్ మీరు చక్కగా పిల్లలతో ఆడుకోవడం, అవి షో మొత్తం చూసుకొని మీరు చాలా సాటిస్ఫైడ్ అండ్ హ్యాపీగా వెళ్ళొచ్చు అనమాట. నచ్చిందా మీకు నా వ్లాగ్? ఏదో కొత్త కదా వచ్చి అన్నట్టు అలా చేశాను అనమాట. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు.